క్లినిక్ సర్జరీ దూరం ఫర్ నమస్కారం నా పేరు డాక్టర్ షెగుప్త నా నేను న్యాచురోపతి డాక్టర్ని ఈ మధ్య కాలంలో అధికంగా చూస్తున్న కంప్లైంట్ కంటి సమస్యలండి పిల్లల్లో ప్రత్యేకంగా సో పిల్లల్లోనే ఎందుకు ఇంత పెద్ద సమస్య ఎందుకంటే ఐసైట్ అని ఎందుకంటే ఇప్పుడు పది మందిని చూసామనుకోండి దాంట్లో ఎనిమిది మందికి ఖచ్చితంగా స్ప్రెడ్స్ ఉంటున్నాయి సో స్పెట్స్ కూడా నార్మల్ ఏమైనా ఉందా సైట్ హైవీ సైట్ ఉండి ఒక మందమైన ఒక అద్దం వెనకలు చూస్తున్న వాళ్ళు ప్రపంచాన్ని ఇంతటి కంటి సమస్యలు వస్తున్నాయి అసలు రీజన్ ఏంటి అందరు తెలిసిన రీజనే మొబైల్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల తెలిసి కూడా అండి ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి ఈవెన్ అన్నం పెడుతున్నప్పుడు అన్నం తినట్లేదు అని చెప్పేసి ఎంటర్టైన్మెంట్ కోసం మొబైల్ కానీ ఎదురుగా మొబైల్ ఉంటది ఇంకొక కళ్ళు కళ్ళు పైకెత్తితే టీవీ ఉంటది ఇవి రెండు లేకుండా అసలు పిల్లలకి అన్నం పెట్టట్లేదు బాగా అవగాహన ఉండే వాళ్ళు అనుకున్న వాళ్ళు పెట్టట్లేదు కానీ టీవీస్ మొబైల్స్ బట్ చాలా వరకు చేస్తున్నా మొట్టమొదటి తప్పు స్క్రీనింగ్ అలవాటు చేయడం ఈ స్క్రీనింగ్ అలవాటు చేయడం వల్ల వాళ్ళు ఫస్ట్ సెకండ్ క్లాస్ వచ్చాక స్పెడ్స్ రావడం అది కాస్త కొద్ది కొద్దిగా ప్రా ప్రాబ్లమ్ ఇంకా ఎక్కువైపోయి ఇంకో ఎక్కువైపోయి లెన్స్ ట్రీట్మెంట్స్ సర్జరీస్ అని చేయించుకుంటున్నారు సో ఎందుకు అసలు అస్సలు మనకి న్యూట్రిషన్ పరంగా ఎలాంటి హెల్ప్ లేదా అసలు ఇంకేమైనా ప్రికాషన్స్ తీసుకుంటే ఈ సమస్యలు రాకుండా మనం కాపాడుకోవచ్చు అని చెప్పి చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు వాళ్ళ కోసం ఈ వీడియో సో మనకి ఒక్కటండి నేను ఒక్కటే చెప్తాను సమస్య దేని వల్ల వస్తుందో మనకు తెలిసి ఆ తప్పును మనం ఇంకా అధిగమిస్తే మాత్రం సమస్య ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి దయచేసి పిల్లల విషయంలో కానీ పెద్ద విషయం పెద్దల విషయంలో కానీ మొబైల్ యూజింగ్ అనేది తగ్గించండి ఎంత నెససరీ ఉందో అంత మాత్రమే యూజ్ చేయండి ఎందుకంటే ఆల్మోస్ట్ దగ్గరగా ఇప్పుడు ఈవెన్ దో కంటి సమస్యలు ఒక పెద్ద సమస్య అయితే నిద్రలేమి సమస్య అని మనం పడుకోవడానికి బెడ్ ఎక్కుతాము ఇదే రెస్ట్ టైం అని చెప్పేసి మొబైల్ పెట్టుకుంటాం స్క్రీనింగ్ చూస్తూనే ఉంటాం చూస్తూనే ఉంటాం రాత్రి రెండైనా పడుకోము మూడైనా పడుకోము అలాంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు సో స్క్రీనింగ్ మొబైల్ దగ్గరగా పెట్టుకోవడం వల్ల ఆ రేడియేషన్ మనం పడుకుంటున్నప్పుడు మొబైల్ దగ్గరగా పెట్టుకుంటే సో బ్రెయిన్ డ్యామేజ్ అని చాలా వీడియోస్ లో చూస్తున్నాం అని చెప్పి మొబైల్ చాలా దూరంగా పెట్టి పడుకునే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది లేదు మొబైల్ పక్కనే రెండు మొబైల్స్ ఉంటాయి కొంతమందికి రెండు మొబైల్స్ పక్కనే పెట్టుకుని పొద్దున్న లేచినప్పుడు లేచిన వెంటనే మొబైల్ పడుకునే ముందు మొబైల్ సో ఇంత స్క్రీనింగ్ ఎక్కువైపోతే సమస్య ఏమొస్తుంది కంటి సమస్య రాకుండా ఉంటుందా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది సో దానితో పాటు చాలా మందిలో స్క్రీనింగ్ ఒక సమస్య అయితే ఇంకొకటి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ సో మొబైల్ మొబైల్ యూజింగ్ ఎంత భయంకరమైన సమస్య అండ్ విటమిన్ ఏకి సంబంధించిన ఫుడ్స్ అంటే ఎస్పెషల్లీ ఆకుకూరలు ఇంకా పిల్లల గురించి చెప్తున్నాను కాబట్టి పిల్లలకు ఆకుకూరలు ఉంటే అసలు గడ్డిలాగా ఉంది తినడం అంటుంటారు వాళ్ళకి జనాన్ని ఇష్టమైన ఫుడ్ అంటే జంక్ ఫుడ్ మనం వాళ్ళకి నచ్చిన ఫుడ్ పెట్టడం స్టార్ట్ చేయడం వల్ల వాళ్ళకి ఇంటర్నల్గా గా ఎన్నో ఇష్యూస్ లో ప్రత్యేకంగా కంటి సమస్యలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి పిల్లలకి దయచేసి ఆకుకూరలు పెట్టండి ఇప్పుడు నేను ప్రిపేర్ చేసే జ్యూస్ కానీ ఇప్పుడు చెప్పే నేను నట్స్ కానీ చాలా అద్భుతంగా పనిచేస్తాయండి ఆప్టిక్ నరకు డ్యామేజ్ అవ్వకుండా సో కంటి ఫుడ్ అద్భుతంగా పనిచేయడానికి కూడా చాలా యూజ్ అవుతుంది నేను చాలా వీడియోస్ లో చెప్తుంటాను పొద్దున్నే లేచిన తర్వాత కంటి సమస్య వస్తే బెస్టెస్ట్ డాక్టర్ ఎవరంటే మేమందరం కానే కాదు ఒక్కటి సూర్యభగవానుడు పొద్దున్న లేచిన వెంటనే మార్నింగ్ లేచి సో మనము ఒకవేళ మనము అఫ్కోర్స్ ఇప్పుడున్న జనరేషన్స్ లో అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి మేము చూడడానికి కుదరట్లేదు సన్కి ఎక్స్పోజ్ అవుతూ యోగా చేయమంటారు మాకు అసలు మాకు చేయడమే కుదరట్లేదు అంటుంటారు అట్లీస్ట్ మనకి మనకి అట్లీస్ట్ విండోస్ నుంచి కొద్దిగా మనకి ఉంటుంది సన్లైట్ అండి ప్రతి నెలల్లో సన్లైట్ పడుతుంది సో మార్నింగ్ లేచిన వెంటనే మనం కొద్దిగా ఐబాల్ మూమెంట్స్ చేయమంటుంటాను మనిషికి ఎక్సర్సైజ్ లేకపోతే బద్దకంగా లెథార్జిక్ గా అయిపోయి అని ఈజీగా ఉంటారు అవునా కదా సో ఫిజికల్ యాక్టివిటీ ఉంటే యాక్టివ్గా ఉంటారు వెయిట్ మెయింటైన్ అవుతుంది అలాగే కంటి గుడ్డు కూడా ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్ మనం ఏం చేస్తున్నాం ఒకే తదంగా మొబైల్ ఎదురుగా ఉందంటే దానికి అదే విధంగా చూస్తూ ఉంటాం మూమెంటే ఉండదు దానికి మూమెంట్ చేయమంటే మొబైల్ని ఇటు అటు పెట్టి చూడడం అని కాదు సో మొబైల్ మూమెంట్ అంటే మార్నింగ్ లేచిన వాడిని ఐ ఎక్ససైజ్ మనం ఐబాల్ని అప్ అండ్ డౌన్ చూడండి డౌన్ ఈ సైడ్స్ రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రొటేషన్ క్లాక్ వైజ్ యాంటీ మనం యాంటీ క్లాక్ వైజ్ ఇలా రొటేషన్స్ చేస్తూ దాంతోపాటు రైట్ అప్ లెఫ్ట్ డౌన్ లెఫ్ట్ అప్ రైట్ డౌన్ ఈ మూమెంట్స్ చేసి మంచిగా ఒక ఒక్కొక్క మూమెంట్ ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్ చేసి ట్వంటీ టైప్ ఫైవ్ టైమ్స్ చేసి ఇలా మంచిగా రబ్ చేసుకొని కంటికి మంచిగా లైట్గా ఇలా స్మూత్గా గా లాగా చేసుకుంటే మార్నింగ్ మార్నింగ్ ఒక ఎక్సర్సై అవుతుంది కంటికి సో దాని తర్వాత స్క్రీనింగ్ కొద్ది కొద్దిగా ఆపండి అండ్ వెజిటబుల్స్లో ఫ్రూట్స్లో కూడా చాలా వరకు బ్రహ్మాండమైన రిజల్ట్స్ వచ్చే ఉన్నాయి అందులో అందరికి తెలిసిన విషయం క్యారెట్ క్యారెట్లో విటమిన్ ఏ రిచ్ ఉంటుంది సో క్యారెట్ ని రెగ్యులర్గా తీసుకోండి కంటి సమస్యలు పోతాయని చెప్పి తెలిసి కూడా మనము తినము పిల్లలు కూడా ఇవ్వము ఏమైనా ఉంటే వారంలో ఒక రోజు ఖరీదు చేస్తాము అది తినడానికి కూడా ఇష్టపడరు పిల్లలు వాళ్ళకి ఏదో జంక్ ఫుడ్ కావాలి ఏదో స్నాక్ కావాలి ఏదో పెట్టేసి పంపించేస్తాం కర్రీ మిగిలిచ్చేస్తూ ఉంటారు సో కాబట్టి ఇది జనరల్ గా ఎదురుగా మా పేషెంట్ ఎవరైనా వచ్చినప్పుడు మేము ఎలా మాట్లాడతామో అలా జనరల్ గా మాట్లాడుతున్నాను సో కామన్ గా మనం మాట్లాడుకుంటుంటేనే అద్భుత మీకు బాగా అర్థం అవుతుంది అన్న కాన్సెప్ట్ లో సో మనం నేనేం చెప్తున్నా అంటే కంటి సమస్యలు ఎవరికైతే ఉంటాయో ఒకటి మొబైల్ యూజింగ్ ఎంతైతే మన కారణం అవుతుందో ఫుడ్ ఇన్ లో కూడా ఈ న్యూట్రియంట్స్ లేకపోవడం వల్ల కూడా మనకి కంటి సమస్యలు వస్తాయి అందులో మనకి విటమిన్ ఏ ఫైబర్ రిచ్ ఫుడ్ పొటాషియం మెగ్నీషియం ఐరన్ ఇవన్నీ కూడా చాలా ము ప్రా ముఖ్యమైన న్యూట్రియంట్స్ ఇవి ఎప్పుడైతే తగ్గివైపోతాయో అప్పుడు కూడా మనకి సమస్యలు వస్తాయి సో కాబట్టి ఇప్పుడు నేను జ్యూస్ ప్రిపేర్ చేసే దాంట్లో క్యారెట్ ని నేను పిల్లలకి ఏంటంటే క్యారెట్ ఓన్లీ జ్యూసెస్ తినడానికి ఇష్టపడతాను అట్లాగా క్యారెట్ అండ్ బీట్రూట్ కూడా గట్ హెల్తీని హెల్దీగా ఉంచుతుంది ఇప్పుడు మనం తీసుకుంటున్న న్యూట్రియం లో విటమిన్ బి ట్వెల్వ్ డి విటమిన్ ఐరన్ విటమిన్ ఏ కాల్షియం విటమిన్ సి అన్నీ ఉంటేనే అద్భుతంగా ప్రతి అవయవం పనిచేస్తుంది అని తెలుసు అన్ని సంబంధిత ఫుడ్లు తింటున్నాం కానీ పేగులు కరెక్ట్గా లేవు పేగులో మలం అలా ఉండిపోతుంది విసర్జన కరెక్ట్ కావట్లేదు అనుకోండి ఏం తిన్నా ఎంత న్యూట్రిషియస్ ఎంత కాస్ట్లీ ఫుడ్లు తిన్నా వేస్టే కాబట్టి గట్ని పేగుల్ని క్లీన్గా ఉంచి పేగులో గుడ్ బ్యాక్టీరియాని ఫామ్ చేసే గుణాన్ని బీట్రూట్ కలిగి ఉంది అట్ ద సేమ్ స్కిన్ స్కిన్ని ఐస్ ని హెల్దీగా ఉంచడానికి కూడా బీట్రూట్ పనిచేస్తుంది కాబట్టి బీట్రూట్ క్యారెట్ అండ్ మన వాటర్ సీడ్స్ అండి వాటర్ మిలన్ సీడ్స్ కూడా మెగ్నీషియం పొటాషియం విటమిన్ బీటు వల్ల కూడా రెచ్ ఉంటుంది మనసుకి ఐకి సంబంధించిన న్యూట్రియన్స్ కూడా ఎక్కువ ఉంటుంది దీంట్లో సో మనం వన్ అవర్ వన్ అండ్ హాఫ్ స్పూన్ మనం వాటర్ మిలన్ సీడ్స్ తీసుకోవాలి ఆల్మండ్స్ కూడా బాగా పనిచేస్తాయి ఆల్మండ్స్ కూడా ఫోర్ టు ఫైవ్ ఆల్మండ్స్ వీటన్నిటిని ఫస్ట్ వాటర్ మిలన్ సీడ్స్ ని ఆల్మండ్స్ ని ఒక ఫోర్ ఆల్మండ్స్ తీసుకోండి వన్ స్పూన్ వాటర్ మిలన్ సీడ్స్ తీసుకొని మనం వన్ అవర్ ముందు నానబెట్టేసి జ్యూస్లో మాత్రం మనం ఇలాగా ఒక ఒక వన్ ఫోర్త్ క్యారెట్ వన్ ఫోర్త్ బీట్రూట్ ఒక వన్ స్పూన్ వాటర్మెలన్ సీడ్స్ ఫోర్ ఆల్మండ్స్ వేసి మంచిగా మిక్సీ పట్టేసి పొద్దున్న పొద్దున్నే మంచిగా పిల్లలు ఏంటంటే ఏదైనా నట్స్ ఉన్నాయనుకోండి తినడానికి చాలా ఇష్టపడతారు అలా జ్యూస్ తాగించండి పూట చాలా మంచిగా మీరు జ్యూస్ ఇవ్వడం స్టార్ట్ చేసి పొద్దున్నే మంచిగా ఎక్ససైజ్ చేయించి అండ్ తొందరగా పడుకోవాలి మనం ఎంత న్యూట్రిషియస్గా ఉన్నా మనం ఎంత హెల్దీగా ఉన్నా కూడా నిద్ర సరిగా లేకపోయినా కూడా దాని వల్ల కూడా ఐస్ స్ట్రెయిన్ వల్ల కూడా సమస్యలు వస్తాయి డ్రై ఐస్ అని ఐస్ స్టోన్ నుంచి వాటర్ పడిపోవడం లేదంటే ఐస్ సరౌండింగ్ మొత్తం ఇచ్చి ఇచ్చిగా ఉండడం పిల్లల్లో సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రాకుండా ఉండాలంటే తొందరగా పడుకోవాలి నేను చెప్పిన ఈ ప్రత్యేకంగా నాలుగు ఇంగ్రీడియంట్స్ చెప్పాను నేను బీట్రూట్ క్యారెట్ వాటర్ మిలన్ సీడ్స్ ఆల్మండ్స్ అండ్ ఇంకా ఫ్రూట్స్లో మస్క్ మిలన్ ఫ్రూట్ అద్భుతంగా పనిచేస్తుంది తర్బూజా అంటారు మస్క్ మిలన్ ఫ్రూట్ని కూడా మనం రెగ్యులర్గా తీసుకోవాలి ఇంకా వెజిటబుల్స్లోకి వస్తే ర్యాడిష్ ముల్లంగి కూడా అద్భుతంగా పనిచేస్తుంది ఆకుకూరల్లో ప్రత్యేకంగా కొనగంటి కూర పాతకాలంలో పోయిన కంటి కూర అనేవాళ్ళు దాన్ని సో ఆ పొనగట్టి కూర కూడా మనం మంచిగా పిల్లలకి ఎలాగో ఆకుకూర ఫ్రై చేసిస్తే తినరు అంటుంటారు చాలా మంది మనం చెప్పినా కూడా అలాంటప్పుడు దాన్ని జ్యూస్ రూపంలో చేసి ఆ జ్యూస్ ని మనం ఇడ్లీ చేస్తున్నప్పుడు ఇడ్లీ బ్యాటర్ లో కలుపుకోవడం దోశ బ్యాటర్స్ లో కలుపుకోవడం సో ఏదో రకంగా ఆకుకూరని మనం పిల్లలకి ఇస్తూ ఉంటే మాత్రం ఆకుకూరలో ప్రత్యేకంగా మునగాకు పొనగంటి కూర రెగ్యులర్ గా ఇవ్వండి ఫ్రూట్స్ లో మస్తమూలైన ఫ్రూట్స్ రెగ్యులర్ గా ఇవ్వండి వెజిటబుల్స్ వచ్చాక క్యారెట్ బీట్రూట్ అండ్ నట్స్ వచ్చాక వాటర్ మిలన్ సీడ్స్ అండ్ స్పెషల్లీ ఆల్మండ్స్ ఇన్ని రకాల వెజిటబుల్స్ అద్భుతంగా పనిచేస్తాయి కంటి చూపుకి అండ్ డ్రై ఐస్ కి కంటి సమస్యలు ఏదన్నా క్లియర్ అవ్వడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి ఇవి చేయండి అండ్ నైట్ తొందరగా పడుకోవాలి అండ్ దయచేసి అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా కంటి సమస్యలు ఉన్నాయని చెప్పి బాధపడే బదులు స్క్రీనింగ్ టైం తగ్గించండి ఈ జనరేషన్ లో మొబైల్ లేకుండా అయితే మనం లేము బట్ ఖచ్చితంగా యూజింగ్ ఎంత అవసరమో అంతే యూజ్ చేసి తొందరగా పడుకోవడం తొందరగా లేకడం ఎక్సర్సైజ్ చేసుకోవడము నీళ్ళు సరిగా తాగడము ఈ ఫ్రూట్స్ వెజిటబుల్స్ నట్స్ రెగ్యులర్గా తీసుకుంటే మాత్రం కంటి సమస్యలు రాకుండా మనం హెల్దీ ఐస్ని ఒక అద్దం ముందర చూసే ప్రపంచాన్ని అద్దం లేకుండా చూసే ప్రపంచానికి ఆ వ్యత్యాసం కంటి అద్దాలు యూజ్ చేసే వాళ్ళకి తెలియదు సో కాబట్టి అవి లేకుండా ఒక హెల్దీ ఐబాల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి హెల్దీగా మెయింటైన్ చేయాలంటే ఇవన్నీ చేసుకుంటే మాత్రం మంచి రిజల్ట్స్ వస్తాయి అండ్ తొందరగా మీరు రిజల్ట్స్ చూడొచ్చు ఖచ్చితంగా చేయండి హెల్దీ ఐస్ని హెల్దీ విజన్ ని ఖచ్చితంగా చూడగలుగుతారని నమ్ముతున్నాను నమస్కారం